ప్రియ దేవుని బిడ్డలారా, దాస్యమును జయించు, దాస్యమును జయించు. దేవుడు మనకు స్వాతంత్రాన్ని ఇచ్చాడు. క్రీస్తు మన స్వతంత్రులను చేశాడు. మళ్ళా దాస్యం అనే కాడి కింద ఇరుక్కోవద్దు, దాస్యం అనే కాడి కిందకి వెళ్ళవద్దు అని చెప్పి మనం గలతీలకు రాసిన పత్రికలో 6వ అధ్యాయంలో మొదట్లో మనం చూస్తున్నాం. క్రీస్తు మనకు స్వతంత్రం ఇచ్చాడు కనుక ఈ స్వాతంత్రంలో పొందినటువంటి స్వాతంత్రాన్ని బట్టి దేవుని స్తుతిద్దాం. పాత నిబంధన గ్రంథములో ఒక సంఘటన ఏం జరిగిందంటే, దావీదు గొల్యాతు అనేటువంటి ఇద్దరికి కానొకప్పుడు యుద్ధం జరిగింది. యుద్ధం జరగకముందు గొల్యాతు అనేటువంటి ఫిలిష్తీయుడు ఏమన్నాడంటే, ఇదిగో మీరందరూ యుద్ధ పంక్తులు, అంటే ఫిలిస్తీన్లు సైన్యం, ఇశ్రాయేలు సైన్యం పంక్తులు తీరి సైన్యం అంతా అందరూ కొట్టుకునే కంటే మీ తరపున కూడా మా తరపున కూడా కలిసి పోట్లాడుకుందాం, ఎవరు గెలిస్తే వాళ్ళు విన్నర్ అవుతారు, ఓడిపోయిన వాళ్ళందరూ కూడా ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి దాసోహం చేసుకుందాం అని ఒక తీర్మానం చేసుకుని యుద్ధం ఇలా ప్రకటన చేసుకుని ఫిలిష్తీయుల తరపునేమో గొలియాతు, మరి ఇస్రాయేల్ తరపునేమో దావీదు. యుద్ధం జరిగినప్పుడు మారణాయుధాలతో భయంకరమైనటువంటి బలమైనటువంటి వ్యక్తిగానేమో గొలియాతు కనబడుతున్నాడు. దావీదేమో బాలుడు, చిన్నోడు. తర్వాత ఇతడికి మారణాయుధాలు ఉపయోగించడం కూడా రాదు, యుద్ధ నేర్పరి కాదు, గొర్రెల కాపరి. అలాంటి వ్యక్తి యుద్ధ నేర్పరైనటువంటి ఫిలిష్తీయుడితో యుద్ధానికి వెళ్తానని చెప్పి దేవుని మీద ఆధారపడి యుద్ధానికి వెళ్ళి దేవుని బలాన్ని బట్టి దావీదు జయం పొందాడు. ఇదంతా కూడా తెలిసినటువంటి సత్యం. ఇక్కడ దావీదు ధైర్యం చేసి ఆ యుద్ధంలోకి వెళ్ళిపోతే, ఆ యుద్ధమే చేయకపోతే, గొల్యాతును ఓడించకపోతే ఇజ్రాయేలీలు అందరూ కూడా ఫిలిష్తీయులు దాసులు అయిపోవాళ్ళు. మరి నేటి దినాల్లో కూడా క్రైస్తవుడా, దేవుని బిడ్డలారా, నీవు యుద్ధం చేయకపోతే నీవు సాతానుడికి, లోకానికి, అన్నిటికీ నువ్వు దాసుడు, బానిసు అయిపోతావు. స్వతంత్రం వచ్చింది, స్వతంత్రం వచ్చిందని ఆగస్ట్ 15 అని చెప్పి దేశానికి స్వతంత్రం వచ్చింది అని మనం సంబరపడుతున్నాం, సొంత మంచిదే. కానీ ఆధ్యాత్మిక జీవితంలో నీకు పూర్ణమైన స్వేచ్ఛ, సంతోషం, స్వతంత్రత నీకు దేవుడు ఇవ్వాలి అంటే మనము ఈ యొక్క నేను చెప్పబడుతున్నటువంటి 5 రకాలైనటువంటి పనులు నీవు చేయాలి. ఈ 5 విధాలుగా పోరాడి శత్రువుపై జయం పొందాలి. దావీదు గొల్యాతును జయించినట్టుగా మనం కూడా చూడండి, దావీదు అయితే 5 రాళ్ళు పట్టుకున్నాడు. మనం కూడా ఈ సమయంలో నేను ఒక 5 విషయాలు మీకు చెప్తాను. 5 రాళ్ళు పట్టుకుని గొల్యాతు మీదకి వెళ్ళి యుద్ధంలో జయం పొంది ఆ శత్రువు గొల్యాతును జయించాడు, సావగొట్టాడు. అప్పుడు ఇశ్రాయేలు అందరూ, తన దావీదు ఒక్కడే కాదు, ఇశ్రాయేలు అందరినీ కూడా రక్షించాడు. ఇదిగో మీరు కూడా ఈ సందేశం వింటున్న బిడ్డలారా, మీరు కూడా నేను చెప్తున్నటువంటి 5 ఆత్మీయ ఆయుధాలు పట్టుకోండి. శత్రువు మీదట నిలబడడు, మీరు జయం పొందుతారు. మీతో పాటు ఉన్న వారిని అందరినీ కూడా జయోత్సవంతోనూ, అనగా సైతాను బానిసత్వంలో నుండి విడిపించుతారు. సాతాను బానిసత్వంలోకి వెళ్ళకుండా సాతాను దాసులు కాకుండా చేసేస్తారు. అవి ఏమనగా చూద్దాం ఆ బైబిల్లో, త్వరగా చూద్దాం మనము. ప్రకటన గ్రంథం 12:11 ఏముందంటే, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యాన్ని బట్టి వారిని జయించిన వానిని, అంటే సాతానుని జయించాలంటే యేసు క్రీస్తు రక్తం ద్వారా మనందరం కూడా పవిత్రపరచబడాలి. యేసు రక్తం చేత మనల్ని మనం శుద్ధీకరించుకోవాలి. రెండవదిగా సాక్ష్యం చెప్పుకోవాలి. అనగానే పూర్వము నేను హింసకుడును, దూషకుడును, హానికరుణ్ణు, ఇప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు బిడ్డను రక్షించబడ్డానని పౌలు గారు ఎలా సాక్ష్యించాడో ప్రతి క్రైస్తవుడు కూడా సాక్షిగా ఉండాలి. ఇక మూడవదిగా విశ్వాసంతో జీవించాలి. విశ్వాసం మనం మొదటి యోహాను పత్రిక 5:4 ఈ మాట ఉంది. దేవుని మూలంగా పుట్టిన వాళ్ళంతా లోకాన్ని జయిస్తారు. లోకాన్ని జయించిన విజయమే మన విశ్వాసం. హెబ్రీయులకు రాసిన 11:33 ఏముందంటే, వారు విశ్వాసం ద్వారా రాజ్యాలు జయించిరి, నీతి కార్యాలు జరిగించారు, వాగ్దానాలు పొందారు, సింహాల నోరు మూసారు. విశ్వాసం ద్వారా జయం. విశ్వాసంతో పోరాడాలి, ఓడిపోకూడదు, బెదిరిపోకూడదు, కృంగిపోకూడదు. ఏమాత్రం కూడా సందేహించి సంకోచంతో ఏమాత్రం కూడా అనుమానంతో భక్తి జీవితంలో నుండి కృంగిపోవద్దు. అప్పుడే నీవు జయం పొందుతావు. విశ్వాసంతో పోరాడు. మొదటగా యేసు క్రీస్తు రక్త ప్రోక్షణ ద్వారా పవిత్రపరచబడాలి. ఆ రక్తం అనే ఆయుధముతో ముందుకెళ్ళాలి, సాక్ష్యం చెప్తూ ముందుకెళ్ళాలి, విశ్వాసంతో ముందుకెళ్ళాలి. తర్వాత వాక్యం మొదటి యోహాను రాసిన 2:14 చూడండి, అక్కడ ఏంటంటే, యవనస్తులారా మీరు బలవంతులు, మీలో దేవుని వాక్యం ఉంది కనుక మీరు దుష్టుని జయించున్నారు. దుష్టుని జయించాలంటే, వానిని జయించాలంటే, సాతాను జయించాలంటే, లోకములో ఉన్న ఏలుతున్న లోకాన్ని పాలిస్తున్న దుష్టుని జయించాలి అంటే యేసుక్రీస్తు రక్తం, అలాగే యేసుక్రీస్తు ద్వారా మీరు పొందిన ఆ మేలులు కానీ, స్వస్థతలు కానీ, అనుభవం కానీ సాక్ష్యం ద్వారా పొందాలి. అలాగే విశ్వాసంతో ముందుకెళ్ళాలి.
చుట్టుపక్కల పరిస్థితులు బెదిరికూడదు, కృంగిపోకూడదు. వాక్యం హృదయం నిండా వాక్యం నింపుకొని వాక్యానుసారంగా మనం జీవిస్తే దుష్టుని జయించిన వాళ్ళు అవుతాం. ఈ చివరిగా ఐదోది అంటే ప్రార్థనల ద్వారా జయం పొందండి. చూడండి, యాకోబు అనేటువంటి భక్తుడితో దేవుడే అంటున్నాడు ఏమంటే, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనక నీ పేరు ఇశ్రాయేలే. ఇశ్రాయేలు అంటే దేవునితో మనుషులు పోరాడి గెలుచుట అంటే ఎక్కడ? ప్రార్థనలతో ప్రార్థన చేయాలి. ఈ 5 ఆయుధాలు మీరు పట్టుకోండి. మీరు, మీ కుటుంబం, మీ చుట్టుపక్కల వారు, మన దేశ ప్రజలు, మీరు ఏ దేశంలో ఉన్నా ఆ దేశ ప్రజలు, మీరు ఎక్కడున్నా సరే అక్కడ మీతో పాటు అందరికీ రక్షణ, అందరికీ విమోచన చేయి. సాతాను బానిసలు కాకుండా, సాతానుకు దాసులు కాకుండా ప్రజలను రక్షించిన వాళ్ళు అవుతారు. చూడండి, మన స్వతంత్రం రావటానికి మన పితరులు ఎంతో పోరాట యోధులు పోరాడి మనకు స్వాతంత్రాన్ని ఎలా తెచ్చారో, అలాగే మనం కూడా సైతాన్తో పోరాడి మన ప్రజలందరూ కూడా రక్షించుదాం, దేవుని వైపు తిప్పుదాం, పరలోక రాజ్యానికి చేర్చుదాం. ఈ లోకం ఎవరికి శాశ్వతం కాదు. ఈ స్వాతంత్రం మనిషి ఈ లోకం మీద ఉన్నంత వరకు, లేక ఈ లోకం అంతం వరకు. కానీ యేసుక్రీస్తు ద్వారా మనకు వచ్చిన ఈ స్వతంత్రం తరతరాలు ఎప్పటికీ ఇహమందు పరమందు నిత్యం ఉండే స్వతంత్రం. ఈ స్వతంత్రం రావటానికి ఈ 5 ఆయుధాలు పట్టుకోండి, దుష్టుని జయించండి. దుష్ట పరిపాలన, దురాత్మ, అపవిత్రాత్మ, చీకటి శక్తుల ప్రభావం నుండి మీరు విడిపించబడటమే కాదు, మీతో పాటు అందరిని విడిపించి నిజమైన అసలు సిసలైన ఆత్మీయ స్వాతంత్ర దినోత్సవం జరుపుకొని దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించుగాక. ఆమేన్.